హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక పొలం ప్లేస్కి వచ్చిన. చాలా ఇక్కడ నచ్చింది. మీకు అందరికి చూపెడతాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత చాలా బాగుందో చూడండి. నాకైతే చాలా నచ్చింది. పొలం దగ్గరికి వెళ్ళడం అంటే ఇష్టం. అరటి చెట్లు, రేగాల చెట్లు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ పొలంలో నాటేశారు. ఎప్పుడన్నా వెళ్ళంటే నాకైతే చాలా ఇష్టం. లేకుండా ఎట్లా కట్టిరో చూడండి. అంటే బాగా పొలంలో ఉంటాయి. పదండి వెళ్దాం. నేను ఎంత ఎండ పోతున్నా. ఇక్కడ చూడండి, దారి ఎంత దుమ్లా ఉన్నాయి. వెళ్తే పొలాలు ఉన్నాయి. చాలా బాగా నచ్చింది. నీకు కూడా నచ్చుతుంది అనుకుంటానా. బాగా బాగా చూపెడతా. రేగాల చెట్టు చూడండి. రేగాలు ఉన్నాయి. కలే తెంపుకొని తినాలి. బాగా ఉన్నాయి. ముందుకెళ్తే మంచి మంచి చూపెడతా. మీకు అర్థమవుతుందా? ఛానల్ subscribe చేసుకొని మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ప్లీజ్, మా ఛానల్ని subscribe చేసుకొని మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని subscribe చేసుకొని మాత్రం మర్చిపోవద్దు.